ఏ బాబాయ్, ఏంది కల్తీ నెయ్యి తయారు చేసి మళ్ళీ లడ్లో టీడీపీ గవర్నమెంట్ చేస్తుందంట కదా, నిజమేనా?
అని అని బొత్స సత్యనారాయణ నిన్న ప్రెస్ మీట్లు అంటున్నాడా?
ఆ,
ఆ సిట్టు మరి వాళ్ళు తెలుసుకోండి, రండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, లేదు మీరు రండి కూర్చొని మాట్లాడుకుందాం, లేదో తెలుసుకుందాం అని అంటున్నారు కదా తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ అసెంబ్లీలో.
ఉమ్, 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 ఉమ్,
మరి రావాలిగా నువ్వు, అసలు అడ్రస్ లేవుగా వెళ్ళిపోయావుగా జంప్ చలాని, ఆ గేట్ కాడ చూసాములే నిన్న.
ఉమ్,
మరి ఏంటి నువ్వు, నీకు పవర్ ఉండి నువ్వు నిజంగా నిరూపించగలిగినోడు అయితే హెరిటేజ్ అలా కల్తీ జరుగుతుందని నిరూపించు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బొత్స సత్యనారాయణ నిన్న మొన్ననేమో కాసేపు తెలుగుదేశంలో కొత్తగా ట్రై చేశాడు.
ఉమ్,
మరి వీళ్ళేం వద్దంటున్నారో ఏంటో నాకు తెలియదండి, రమ్మంటున్నారో కూడా తెలియదు.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళ అంతర్గత విషయం, మనకు అనవసరం.
ఉమ్,
ప్రజానాడిగా చెప్పాలంటే వీళ్ళు ఏదో ఒక డైవర్ట్ పాలిటిక్స్ తెచ్చి ఏంటి ఆ కమ్యూనిస్టులని, కాంగ్రెస్లని, కబ్బని, కమ్మని, రెడ్డి అని ఇట్లా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీద బురద ఎత్తే ప్రజల నుంచి రేపు భవిష్యత్తులో ఆ 11 కాక ఇంకో 11 ఏమైనా లాక్కుందామని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా ప్లాన్తో ట్రై చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ పూర్తిగా వీళ్ళకి మెజార్టీ వచ్చి ముఖ్యమంత్రి పదవికి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కలేడు, అది తెలిసిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఈ నా పట్టుకోండి నీ పట్టుకోండి టీవీల్లో పెట్టి వీళ్ళు వెనకొండి మాట్లాడిచ్చేది ఏంటో చెప్పమంటారా?
ఉమ్,
అయ్యా మనం ఎటు తిరిగి దొబ్బలేం, ఏదో ఒక డైవర్ట్ చేసి మాట్లాడితే వీళ్ళు కొంచెం తగ్గుతారో, లేకపోతే మన వరుసెట్టి అందరిని కేసులు ఓపెన్ చేసి లోపల పంపిస్తారు.
ఉమ్, ఉమ్.
మనం చేసిన తప్పులన్నీ తవ్వేస్తున్నారు వీళ్ళు. తెలుగుదేశం మీద, పవన్ కళ్యాణ్ మీద, అదే జనసేన మీద బురదయ్యాలనే ఉద్దేశంతో వీళ్ళు కొత్తగా మొదలెట్టిన యాక్టింగ్లు ఇవి. ఇది
అంటే మరి గవర్నమెంట్ అన్న రండి చర్చికి రండి, వాయిదా తీర్మానాలు కాదు కంప్లీట్ చర్చకు వద్దాం అని చెప్పి ఆధారాలతో రమ్మనమని అడుగుతున్నా, ఎందుకు రాలేకపోతున్నారు?
అవును కదా మరి. ఈ మేమైతే ఏం కల్తీ చేయలేదు, మా మీద బురదయొద్దు, మీ రోజా లేకపోతే మీ బొత్స సత్యనారాయణ, మీ అంబటి రాంబాబు, లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి, ఇంకోటి మీ ఎవరు వైవి సుబ్బారెడ్డి, లేకపోతే వాళ్ళ పిఎస్ చిన్నప్పన్న పెద్దప్పన్న, ఇవన్నీ తెలుతాయి రమ్మని వీళ్ళు కూర్చున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉదాహరణ చెబుతున్నానండి, మీరు నిక్కర్స్గా అడుగుతున్నారు, నేను నిక్కర్స్గా చెప్పగలిగితే నత్తి మాటలు రావు, పేపర్ రాయ అవసరంలా, మీరు నాకేం చదివి వినిపి అవసరంలా.
ఉమ్,
నిక్కర్స్లైన నేను ఏం చేస్తాను, అటు చూసి ఇటు చూసి ఏం చెప్పాలని అడిగి చెబుతా. వీళ్ళు వంక లేక డొంకట్టుకుని వెళ్తున్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ మిగతా వీళ్ళ మిత్రపక్షాలు ఏమైనా ఉంటే అని ప్రజలందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇక్కడ 40 ఏళ్ల రాజకీయ నాయకుడిగా ఉన్న వ్యక్తికి చీజ్కి నెయ్యికి తేడా ఎందుకు తెలియదు అంటారు? వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ తీసుకుని వచ్చి చదివినట్టే కనపడతా ఉంది అక్కడ.
మరి కదా
అసలు నెయ్యికి ఆయనకి చీజ్కి ఎందుకు తేడా తెలియలేదు అంటారు?
ఈ ఆడు 50 ఏళ్ళు రాజకీయం చేస్తే, 70 ఏళ్ళు రాజకీయం చేస్తే అక్కడ ఒక 7 సీట్లు ఎప్పుడు గెలిపించుకుంటాడు విజయనగరం జిల్లాలో తప్ప అతనికి ఏమీ తెలిసేవదు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ ఈలుగుంటే అక్కడ ఆగుతాడు.
ఉమ్,
నేను నత్తిగా మాట్లాడను తప్పు అయిద్ది.
ఉమ్,
ఆ ఆర్పి కిరాకే ఎవడాడు నత్తిగా మాట్లాడి క్షమాపణ చెప్పాడు, మళ్ళీ మనం ఎక్కడ చేస్తాం?
ఉమ్, ఉమ్,
ఈ అసలు ఇప్పుడు ఏమొచ్చిందో చెప్పనేతున్నాడు మాట.
ఉమ్.
చంద్రబాబు heritage అన్నాడు తెలీదు, జగన్మోహన్ రెడ్డిని తిట్టింది తెలీదు. తర్వాత ఏమంటాడు, నేను అట్టాను లేదు ఇట్టాను అంటాడు. ఇప్పుడు ఒకప్పుడు చంద్రబాబు గారిని ప్రతిపక్షంలో ఉండగా రాజశేఖర రెడ్డి గారు తిట్టాడు. సాక్ష్యం రోషి గారిని అడిగితే నేను వినలేదు, ఆయన అట్టాను లేదని కాయిచ్చారు. తిట్టాడు, విన్నాంగా, అప్పుడు కూడా విన్నావు, అప్పుడు ఉన్నావు. అట్టాగే ఈ బొత్స సత్యనారాయణ మాటలో నత్తి ఉండి మాట్లాడతాడో లేక మాట్లాడతాడో తెలియదు కానండి, ఇవన్నీ మళ్ళీ ప్రతిపక్షం ముందు రేపొద్దున చెప్పుకుంటాక దారి దొరక్క నేను ఏదో మాట తొందరలో తొత్త అనేసానని చెబుతాక మాట్లాడతాడు. అదే ఆర్పి కిరాకి ఆర్పి వాడు మాట్లాడితే ఆయన క్షమాపణ చెప్పించుకున్నారు. ఈ నత్తెందుకు నువ్వు అక్కరగా మాట్లాడకుండా తిన్నగా మాట్లాడి ముక్కుసూటిగా నిలది, లేకపోతే నువ్వు రా. మీరు ఇవన్నీ ఎందుకు దేవుడి గుడికి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి శుభ్రంగా మీరు ప్రసాదం తీసుకుని తలనేలాలు ఇచ్చి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అసలు మేను రాజకీయ నాయకులు మేను వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి తలనేలాలు ఇచ్చి లడ్డూ తిని అక్కడ భోంచేయమను, అప్పుడు చూద్దాం.
అది కూడా తినలేరంటావా?
చెప్పేది అదే కదండి. ఇప్పుడు ఒక ఆవిడ మాట్లాడుతుంది మొన్న ఈ మధ్యన టీవీలో, ఏమనంటే ఇదే ప్రభు ఇలా ఇలా మొత్తం అల్లా అని మాట్లాడుకుంటూ వచ్చాను. ఆ అమ్మాయి చాలా మంచిది, చాలా చక్కగా మాట్లాడుతుంది. ఎవరు చెప్పారు ప్రభు హిందువులను వద్దన్నాడని, అందరూ కలిసిపోవాలని చెప్పుకొచ్చింది. ఒక్కళ్ళకుందా ఈ ఆలోచన వైఎస్ఆర్సీపీలో లేదు. ఇంకోటి చెప్పనండి, 52 మంది కూర్చొని రాస్తే రాజ్యాంగం రాశారు, దాంట్లో మెయిన్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఎంతమంది పోరాడితే స్వతంత్రం వచ్చింది? మరి మన బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనం స్వతంత్రం తెచ్చుకుంటాక అల్లూరి సీతారామరాజు అని, భగవత్ సింగ్ అని, సుభాష్ చంద్రబోస్ అని, ఇంకా మేధావులు ఎంతమంది అండి? వాళ్ళందరూ కష్టపడితేనే కదా మన స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు వీళ్ళు చేసే తప్పుడు పనులకి వీళ్ళు నానా బాధలు పడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు, మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
మరి అదే మీరు అలా అంటున్నారు కానీ వాళ్ళు ఇప్పటికీ చెబుతా ఉన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వటం గాలి వదిలేసాడని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా ఉన్నాడు. నిజంగానే
నేను ఆంధ్ర రాష్ట్రం ప్రజలందరికీ ఒకటే చెబుతున్నా, నా తరపు మాట కాదు ఇది, మొత్తం ఆంధ్ర రాష్ట్రం ప్రజలందరూ ఒకటే చెబుతున్నారు. వాళ్ళు ఒకటే ఆలోచించుకుని కూర్చున్నారు, ఒకళ్ళిద్దరు మిస్ అవ్వకపోరు, దాని గురించి భయం లేదు. ఏమనంటే చెప్పమంటారా, చంద్రబాబు ఇంకొక 5 ఏళ్ళ తర్వాత, ఈ 5 ఏళ్ళు వదిలేసి ఇంకొక 5 ఏళ్ళ తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని A1గా బాగు చేస్తాడు, కాపాడిపోతుంది ఈ సెకలో.
కానీ నువ్వు అలా అంటున్నావు కానీ
కాపురం చేసే కళ్ళ గుమ్మం కాడ తెలుస్తాయి, కాపురం ఎగదంగే కళ్ళ కూడా గుమ్మం కాడ తెలిస్తే అని మా పూర్వకాలం పెద్దలు చెప్పేవాళ్ళు.
అంటే కానీ ఇక్కడ
వినండి, ఇలా ఇలా చేసుకుంటున్నారు చేస్తారని ఆశాభావంతో ప్రజలు ఉన్నారు. వీళ్ళు ఎన్ని వాక్కున్నా వీళ్ళకి ఏదన్నా కది 100 100 వచ్చాయి 90 వస్తాయి తప్ప అసలు పార్టీ పోవటం అనేది లేదు. వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా పాలిటిక్స్ డైవర్టే, ఇదంతా పొలిటికల్ డైవర్ట్ అంటే మార్చి మార్చి బెజవాడలో ఏరే వాళ్ళు పెట్టి మళ్ళీ కొత్త స్కీమ్ తెచ్చారు.
అంటే ఇక్కడ ఆయన చెబుతున్నాడు అసలు మోసం చేయడానికే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు కానీ ఏ పథకాలు ఇవ్వట్లేదు, అన్ని పథకాలన్నీ నీరు గార్చేశాడు. ఇంకో పక్కన అప్పులు పాలు చేస్తున్నాడు రాష్ట్రంలో, అప్పులు కూడా సరిగ్గా లెక్కలు చెప్పట్లేదు, కాగితం లెక్కలు అని చెబుతున్నాడు కదా!
మీరు చేసే 2 లక్షల కోట్ల అప్పు ఆయన చేయలే. ఇంకా ఆయనకు కేంద్రం నుంచి వచ్చిన బడ్జెట్ అంతా అసెంబ్లీలో పెట్టి ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
చక్కగా మళ్ళీ జాబ్ క్యాలెండర్ వదులుతున్నారు ఫస్ట్ తారీఖు నుంచి మార్చిలో.
హ్మ్.
నిన్న లోకేష్ గారు తెల్లారి టీవీలో చెప్పాడు ఏంటి, పవన్ కళ్యాణ్ ప్రతి విషయం భుజాన్ని వేసుకుని చేస్తున్నాడు, అతని మీద ఏమో కులకాటు తెస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమనుకోవాలండి?
హ్మ్.
ఇది ఎంతవరకు దారి తీస్తున్నారు తెలుసా?
మరి
ఐక్యరాజ్య సమితి నుంచి అవసరం సముద్రం వరకు పుచ్చలపల్లి సుందరయ్య గారి పేరు వాడేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి అసలు రెడ్డి అని ఆపాదించవచ్చా?
సరే మరి
అట్లాగే వంగవీటి మోహన్ రంగారావు గారిని కూడా ఈ మధ్యన తెరక్కిచ్చేస్తున్నారు తెర మీదకి.
హ్మ్.
ఆయన చనిపోయి ఎంతకాలం అయింది? 35 ఏళ్ళు 36 ఏళ్ళు అయింది. ప్రతి దానికి చిన్న పెద్ద ప్రతి మాటకు ఆయన బొమ్మడ్డం పెట్టుకుని అలా మాట్లాడవచ్చు అంటారా?
మరి ఇక్కడ చూసుకుని నువ్వు ఆ మాట అంటున్నావు కానీ మరి ఇక్కడ ఇంకో మాట చెబుతాను జగన్మోహన్ రెడ్డి గారు. ఏదే లోకేష్ గారు ఊరికే ఫ్లైట్లెక్కి గాలిలో తిరుగుతా ఉన్నారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కూడా గాలిలో తిరుగుతా ఉన్నారు తప్ప ప్రజల పక్షాన పోరాడింది లేదు, ప్రజలకి చేస్తున్న సంక్షేమ పథకాలు ఏమి లేవని చెప్పి అంటున్నాడు. క్రికెట్ చూడటానికి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాల్సిన అవసరం ఉంది, ఇంట్లో సెల్ ఫోన్లో చూసుకోవచ్చు అని చెప్పి మాట్లాడుతాడు. లోకేష్ నా డబ్బు నా ఇష్టం, నేను వెళ్తాను నీకెందుకు అని చెప్పి ఆయన మాట్లాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటావు?
ఇప్పుడు మనం వెళ్ళి ఆళ్ళూరు వెళ్ళి ఏదైనా పెట్టుబడిదారులు రమ్మంటే వస్తారు, కానీ నడిచి వెళ్తాక ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది?
ఉమ్, ఉమ్,
ఓడెక్కి వెళ్తే ఎన్నేళ్ళు పట్టిద్ది? ఫ్లైట్లోనే వెళ్ళాలి.
ఉమ్,
మనం వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళి బాబు మా ఊర్లో ఖాళీ స్థలం ఉంది ఇక్కడ బ్యాటరీ పెట్టుకోమంటాకి వెళ్తాడు.
ఉమ్,
దాని తప్పే ఉంది, నీకు లేదుగా, నువ్వు ఉన్నవాళ్ళు తమిలేవుగా, కియాని తమిలేసావుగా, అనంతపురం బైబార్స్లో దొంగతనాలు చేయించి ఇంకేయో తమిలేసావుగా, అమర్రాజు వెళ్ళిపోయిందిగా, నీకు ఫ్లైట్ ఎక్కాల్సిన పనే ఉంది.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు ఆ చాలంబడి తిరుగు, ఆ పులివెందుల పర్రంబడి తిరుగు, నీకు సరిపోద్ది కాలం.
ఉమ్,
వీళ్ళు అట్టా కాదు, విమానాలు ఎక్కెళ్ళి చక్కగా అందరినీ పోగు చేసుకొచ్చి ఆ గూగుల్ అని బోగులని ఇంకా బ్యాటరీలని తెస్తున్నారు.
ఉమ్,
ఆ ఎవరో బిల్ క్లింటన్ వచ్చాడు మొన్న, ఆయన మీద బురదేశారు.
ఉమ్, ఉమ్,
అట్టాగే ఇవన్నీ మరి వీళ్ళు కాబట్టి వాళ్ళు వస్తున్నారు, మీరైతే రారుగా బాబు.
ఉమ్. మరి ఆయన టీ కాఫీ లెక్కలు అడుగుతున్నారు కదా వాళ్ళ ఎమ్మెల్సీ ఒక క్యాండిడేట్.
చుట్టాలు కళ్ళ పెట్టుకొని వీళ్ళు ఎక్కేస్తారు కావాలి.
ఉమ్, ఉమ్,
ఇది అదే బాబతుగా, నేను డబ్బులు లేవుగా, ఇక్కడ ఖజానా నుంచి రూపాయి తీరు, రాష్ట్ర ప్రజలు ఇస్తాకి లేదు, మీరు వాడిపోయి ఉన్నారు.
ఉమ్,
మరి చంద్రబాబు మీదను లోకేష్ మీద పవన్ కళ్యాణ్ మీద అయిపోతే ఎవరి మీద ఎత్తారయ్యా?
ఉమ్,
వీళ్ళే ఈ ఏలో ఉన్నారు, వాళ్ళేమో పట్టుదలగా ఉన్నారు.
ఉమ్,
ఎవరు?
ఉమ్,
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్.
ఉమ్, ఉమ్,
ఎన్నన్నా అనుకొని మనం ప్రజలకు మనం అన్ని మంచి పనులు చేస్తే నెక్స్ట్ ఎలక్షన్ మనం గెలిపిస్తారో, తర్వాత 2029 నుంచి మళ్ళీ ఆ తర్వాత 5 ఏళ్ళు చక్కగా అన్నీ సమకూర్చిన తర్వాత మనం ఉందాం, దిగిపోదాం, ఎవరో ఒకరు పంచుకుందాం పార్టీ అనే లెక్కలో వీళ్ళు చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్. మరి అదేవిధంగా నిన్న అంబటి రాంబాబు రిలీజ్ అయ్యాడు ఏదైతే కోర్టు కేసు నుంచి. ఆయన హంగామా చూసావు, నేను హంగామా చూసావు.
ఎవరున్నారు? 10 మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ జక్కంపూడి రాజా, మేము ఎరగనోళ్ళు ఏం కాదులే, అందరూ మా బ్యాచ్ చేయాలి. చెప్పండి చెప్పండి.
మరి వాళ్ళని అడ్డుకున్నారు పోలీసులు. నా వెనకాల వస్తే నేను వాళ్ళ నా వెనకాల పంపిస్తే నేను వెళ్తాను, లేకపోతే పాదయాత్ర చేస్తాను. దేనికి పాదయాత్ర చేస్తాడు ఆయన?
ఏముంది అక్కడ పాదయాత్ర చేస్తారు? రాజమండ్రి జైలు కాడ ఊరుకోరేళ్ళు.
ఉమ్,
సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటా, సెంట్రల్ జైలు, సెంట్రల్ జైలు అనే స్పెల్లింగే సెంట్రల్ జైలు, సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ ఊరుకోరుగా మీ ఇష్టం చేసేయాలి.
ఉమ్, ఉమ్,
ఎత్తకి పాదయాత్ర చేయమంది ఎందుకో చెప్పనా?
ఉమ్, ఉమ్,
బయటకు వచ్చిన తెలుగుదేశం వాళ్ళు గెడ్లేస్తారు ఎవరని, వాళ్ళు తట్టుకోలేక ఇట్లా వీళ్ళు రమ్మనండి మేము వెళ్తానని ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఏముందిలే అతని మాటలు ఏముందిలేండి.
ఉమ్.
మీరు అంత
అంటే ఆయన చెబుతా ఉన్నారు కదా, అక్రమ కేసులు పెట్టారు, లోకేష్ ఆధ్వర్యంలో నా మీద దాడి చేశారు, నా ఇంటి మీద దాడి చేశారని చెప్తున్నాడు.
మీ ఇది భలే పాయింట్ అడిగారండి నాకు. మరి నువ్వు వచ్చి నన్ను చంపబడి, నా వెనకాల నా జనం వచ్చి నిన్ను ఎత్తబడతారుగా.
హ్మ్.
ముందు కొట్టింది ఎవరు?
హ్మ్.
బూత్ కూడా అంతే. నువ్వు వచ్చి మా అమ్మల పెళ్ళాలు తిట్టావు, తర్వాత నా వెనకాల వాళ్ళు మీ అమ్మల పెళ్ళాలు ఊరుకుంటారయ్యా. ఆ తర్వాత మా అమ్మాయి మాట్లాడితే ఉంది, మా అబ్బాయి మాట్లాడితే ఉంది, నన్ను తిట్టారు ఏడితే ఉంది. నేను నోరు బారేమంటే కదా మీరు వచ్చి నన్ను తన్నారు, నన్ను తిట్టారు.
హ్మ్.
అది అంబటి రాంబాబు తెలుసుకోవాల్సిన విషయం.
హ్మ్.
ఇప్పటికైనా మారితే మారుతాడు, లేదు లేదు. ఇప్పుడు నన్ను మా ఊర్లో అవనిగడ్డలో మొన్న అడిగారు, ఏంటారు రాంబాబు అట్టాయి కడతామండి, రమేష్ మనం ఏంటన్నారు. రమేష్ మంచోడు, అతను అంటే ఏం తప్పులు చేయలే, మా చుట్టమేంటి, ఇద్దరు చుట్టాలే తిరగేసుకుంటే కాదనుకుంటే ఇద్దరు చుట్టాలు కాదు.
హ్మ్. మరి హ్మ్.
రమేష్ మంచోడు, రమేష్ని తిట్టినాం, రమేష్ తప్పు చేయమను, రమేష్ కూడా ఎక్కేస్తా.
3 కేసులు బండి పరిస్థితి వైసీపీ నాయకుల మీద కానీ, వైసీపీ పేపర్ల మీద కానీ, సాక్షి పేపర్ మీద యాక్చువల్గా రఘురామకృష్ణరాజు గారు కేసు వేసిన పరిస్థితి, బొత్స గారి మీద అదేవిధంగా సాక్షి టీవీ మీద హెరిటేజ్ సంస్థ నోటీసులు ఇచ్చింది. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారి మీద లోకేష్ గారు నోటీసులు ఇచ్చిన పరిస్థితి, రఘురామకృష్ణరాజు గారి మీద ఆయన వేసిన దానికి ఆయన కేసులు వేశారు. ఈ 3 కేసులు ఎందుకు వేయాల్సి వచ్చిందంటారు వాళ్ళు?
వీళ్ళు ఇష్టం వచ్చిన రాజ్యంగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఈ సాక్షి పేపర్లో వాగటం, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పేపర్లు రాయటం, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు ముగ్గురు 3 కేసులు వేసారు సుప్రీంకోర్టుకి వెళ్ళి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు పరువు నష్టం కట్టాలి, రెడీగా ఉండి మన బొత్స గారు నేను, జగన్మోహన్ రెడ్డి గారిని, శ్రీకాంత్ రెడ్డి గారు నేను, భారతీయ సిమెంట్ని వీళ్ళ మీద వేసారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఏమని మా వాళ్ళు ఇట్లా చేస్తున్నారు ఇటు చేస్తున్నారు అని వేశారు. సరైన ఆధారం ఉంటే చూపించమను, అప్పుడు తిరిగి వీళ్ళు కడతారు పరువు నష్టం దావా.
హ్మ్. హ్మ్.
అవునా?
అంటే మరి ఇష్టాన్ని రీతిలో ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు?
ఏదో ఒకటి అనుపోతే ఎట్ట నాకు ఎట్ట సాగిద్ది?
హ్మ్.
నువ్వు తిట్టావు నేను తిట్టాలి, ఏదో ఒకటి తిట్టాలిగా. ఇప్పుడు రాంబాబు అదే మాట్లాడుతున్నాడుగా, ముందు నన్ను తిట్టారు, నన్ను కొట్టబోయారు, మా ఇంట్లో నన్ను చంపబోయారు అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ముందు అసలు నువ్వు ఆయన ఎందుకు తిట్టావు చంద్రబాబుని?
హ్మ్.
అక్కడ మొదలైందిగా గొడవ.
హ్మ్.
గొడవకు కారణం ఏంటంటే రెండు చేతులు కలిస్తే చప్పట్లు, రెండు ఇద్దరు మనుషులు తిట్టుకుంటేనే బూతులు.
హ్మ్. హ్మ్.
నువ్వు మొదలెట్టావు, వీళ్ళు మొదలెట్టారు, నువ్వు ఆరిపోయి వీళ్ళు ఆరిపోతారో చూద్దాం, నువ్వు పరువు నష్టం కట్టు ముందు, ఆ తర్వాత వీళ్ళు రుజువు చేసుకోలేకపోతే నువ్వు డైరెక్ట్గా సుప్రీంకోర్టు వచ్చి రుజువు పెట్టు, నువ్వు అన్ని సాక్ష్యాలు తర్రా, వీళ్ళు సంభావన చెబుతారు, లేదా పరువు నష్టం కడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్టాల్సిందే బొత్స సత్యనారాయణ, సాక్షి పేపరు, శ్రీకాంత్ రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు కట్టాల్సిందే 3 కేసులకి.
హ్మ్. హ్మ్.
అసలైనా వీళ్ళకి కేసులు దగ్గరికి వచ్చేసినాయి. మరి దాన్ని ఏంటో చూసుకోమను.
హ్మ్. హ్మ్.
బొత్స సత్యనారాయణ గారు ఏముందిలే, అటు ఇటుగా మాట్లాడేసి కవర్ చేసుకుంటున్నాడులే ఆయన, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళంతా ఏదో ఏదో పితృమత్తే మాట్లాడాను అర్థం కావు సావు మనకెందుకని అడదోలి ఈ కేసులు మట్టికి ముడిపడిపోతాయి. తర్వాత ఈడీ కేసులు ఉన్నాయి, ఆ తర్వాత శుక్రవారం వాయిదాలు ఉన్నాయి హైదరాబాద్ హైకోర్టుకి, ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి కేసు ఒకటి ఉంది.
వాళ్ళు ఎవరో దస్తగిరి ఇంకెవరో అప్రూవల్గా మారారు, ఇవన్నీ వచ్చేస్తాయండి. ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా, ఆగమానండి. నెక్స్ట్ అంటే ప్రజానాడి నెక్స్ట్ ఇప్పుడు మీ టీవీల్లో ఇంకో టీవీల్లో చూపిస్తున్నారు ప్రజానాడి చంద్రబాబు పరిపాలన లోగడేమో కానీ ఇప్పుడు బాగుందంట ప్రజలు చెబుతున్నారండి. నేను ఒక్కడే మాట్లాడే మాట కాదు. తర్వాత వీళ్ళు ముగ్గురు కసిగా చేస్తున్నారు ప్రజలకి ఏదో ఒకటి చేసి మనం చచ్చిపోవాలని, కానీ చెడగొట్టద్దని చెప్పండి టీవీ ముఖంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెబుతున్నారు.